పగడాల ప్రవీణ్ సంస్మరణ సభ మే ఇరవై తొమ్మిదిన L E M స్కూల్ ఆవరణలో జరగనుంది. ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని క్రైస్తవ ప్రజా సంఘాల నేతలు పిలుపునిచ్చారు.
అరండల్పేటలో కల్వరి మినిస్ట్రీస్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో క్రిస్టియన్ సేవా సంఘం ప్రెసిడెంట్ మల్లెల రాజు, రత్నప్రసాద్, అబ్దుల్ వలీమా, మండ్లమూడి స్టాలిన్ బాబు పాల్గొన్నారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి క్రైస్తవ సమాజానికి తీరని లోటని అన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన L E M స్కూల్లో క్రైస్తవులు, ముస్లింలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ సంస్మరణ జరుగుతుందని తెలిపారు. పగడాల ప్రవీణ్ పేరుతో క్రైస్తవులకు, పాస్టర్లకు రక్షణ చట్టం తీసుకురావాలని కోరారు. ఈ సభకు కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మణికుమార్, రవికిరణ్, రత్నప్రసాద్, జాన్సన్, ప్రేమరాజు, జయసుధ, శ్యామ్ ప్రసాద్ పాల్గొన్నారు.
వందనాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల ఇరవై ఇరవై నాలుగవ తారీఖు రాత్రి క్రైస్తవుల పక్షాన ఒక యోధుడిగా, క్రైస్తవుల యొక్క బాణిని ముందుకు తీసుకెళ్లే ఒక జ్ఞానిగా నేలకు రాలిన రోజు రాజమండ్రి దగ్గర కొంతమూరు అనే గ్రామంలో అనాథ శవమై అనుమానాలతో కూడిన ఒక డెడ్ బాడీ దొరికిన రోజు మార్చి ఇరవై నాలుగు. ఆయన మరణం, ఫస్ట్ పగడాల ప్రవీణ్ గారి మరణం యావత్తు క్రైస్తవులకే కాకుండా హిందువులకి, ముస్లింలకి, ఆయన వాక్కుని విన్న వాళ్ళందరూ కూడా తీవ్ర లోటుగా కనిపించింది. ఈ మరణం మీద యావత్ క్రైస్తవ లోకం నూటికి నూరు శాతం, ఒకళ్ళు ఇద్దరు తప్పితే నూటికి నూటి నూరు శాతం అది హత్య అని అందరి మనసుల్లో అది నిండి ఉన్నది. అయితే దానికి పోలీసు వారు దాన్ని క్లియర్ చేశారు, అది యాక్సిడెంట్గా చనిపోయారని. దాని గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. కానీ సుప్రీంకోర్టులో, హైకోర్టులో మా పెద్దలు కేఎఫ్ పాల్ గారు, హర్ష్ కుమార్ గారు లాంటి పెద్దలు, ఇంకా షాలేం రాజు గారు తండ్రి సన్నిధి చిలకలూరుపేట వారు లాంటి వాళ్ళందరూ కేసులు వేశారు. కోర్టు న్యాయస్థానం ఎలా తీర్పిస్తే దానికి మేము లోబడి ఉంటాం. ఈ నెల ఇరవై తొమ్మిది పగడాల ప్రవీణ్ గారి మరణ సందర్భంగా సంస్మరణ సభ క్రైస్తవుల భాషలో ఆదరణ కూడి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ముస్లిం మైనారిటీ యొక్క అందరూ ఐకమత్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. నిజంగా మంచి దైవజనులను మనం కోల్పోయాం. సమాజంలో మంచి వ్యక్తి అనబడినటువంటి ప్రవీణ్ పగడాల గారు నిజంగా దారుణమైనటువంటి పరిస్థితుల్లో అనుమానాస్పద మృతి ఆయన చెంది ఉన్నారు. కాబట్టి క్రైస్తవ లోకానికి, సమాజానికి తీరని లోటు అది.
దాని కొరకు మేము సంస్మరణ సభ ఏర్పాటు చేశాము. దీన్ని ఏర్పాటు చేసిన వెంటనే నిజంగా అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ దళిత సంఘాల నాయకులు అందరూ కూడా దీనికి నిజంగా మంచిగా మద్దతు పలికారు. వారందరూ కూడా నిజంగా పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ఒక ఉద్దేశం ఒకటే, అందరూ కూడా ఒక తాటి మీదకి రావాలి, ఐకమత్యం చాటాలనేటువంటి ఆలోచనతో ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయాలని.
పగడాల ప్రవీణ్ కుమార్ గారి స్మరణ సంస్మరణ సభ అందరూ ఆహ్వానితులు. దీంట్లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ ప్రతి వాళ్ళు రావాలి. ఈ సభని విజయం చేయ విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ప్రతి దానికి ముందుకు సాగాలి, ముందుకు వెళ్ళాలి. ఒకళ్ళు ఒకళ్ళు సహకరించుకొని మనకున్న ఇబ్బంది ఏంటని తెలుసుకోవాలి. మన విజయం ఏంటి, మన రక్షణ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. దాని గురించి ఏంటంటే ఇప్పుడు ఒక సభ పెట్టాం ప్రవీణ్ కుమార్ గారి పేరుతో. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి వాళ్ళు ముందుకు రావాలి, చేయికి చేయి కలపాలి. ఉన్న ఇప్పుడు మనకు అవసరం ఏంటనేది, లేకపోతే మనం ఏం కోల్పోతున్నాం, మనం విడివిడిగా చేస్తే మనం ఇబ్బంది ఏం పెడుతున్నారంటే మనకేం అర్థం అవ్వట్లేదు. మనం కోల్పోతున్నది చాలా ఉన్నాయి, మనం సాధించాల్సింది చాలా ఉన్నాయి. కానీ మనం అందరూ కలిసి ఏకంగా పోరాడితే.